గురువుగారు, ఇది శ్రావణ మాసమే కాబట్టి ఈ శ్రావణ మాసంలో మామూలుగా అమ్మాయిలు పుట్టింటికి వెళ్తే, వెళ్ళడం అంటూ జరిగితే పుట్టింటికి, అక్కడి నుంచి ఏ వస్తువులు తీసుకొచ్చుకుంటే వాళ్ళకి బాగుంటుంది, అదృష్టంగా భావించవచ్చు చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, పుట్టింటి నుంచి ఆడవాళ్ళు శ్రావణ మాసము సహజముగా ఏం తెచ్చుకుంటే బాగుంటుంది? ఒక శ్రావణ మాసములో మాత్రమే తెచ్చుకుంటే అనేటువంటిది కాదు, కానీ కాకపోతే శ్రావణ మాసము లక్ష్మీప్రదమైనటువంటి మాసము, అమ్మవారికి పరిపూర్ణముగా ఇష్టమైనటువంటి మాసముగా మనం భావిస్తాం. ఎందుకంటే ఈ శ్రావణ మాసములోనే, ఈ శ్రావణ మాసము ముందుగా చారుమతీదేవికి అమ్మవారు కలలో కనిపించి ఫలానా శ్రావణ మాసములో ఫలానా నాడు నువ్వు వ్రతము చేసుకో, నీకు మేలు జరుగుతుందని చెప్పింది కాబట్టి మనం ఒకటి ఇక్కడ స్త్రీలు ఎవరైనా మామూలుగా పుట్టినింటి నుంచి ఏం తెచ్చుకుంటారమ్మా? పసుపు కుంకాలు తెచ్చుకుంటారు సహజంగా. వస్త్రాలు వచ్చినటువంటి అమ్మాయికి, ఆడపిల్లకు మనం ఏమి ఇస్తాము? వస్త్రాలు ఇస్తాం మామూలుగా, తాంబూలం ఇస్తాం, చీర, రవిక, గాజులు, పసుపు కుంకాలు, ఇవన్నీ కూడా, కాస్త పిండి వంటలు కొన్ని అనుకూలాన్ని బట్టి పిండి వంటలు అవి కూడా ఇస్తాం ఎక్కువ శాతం. ఇంకా నగ నట్ర అనేటువంటిది ఎవరి శక్తి అనుసారము వాళ్ళు ఆడపిల్లకి ఇచ్చుకునేది ఇచ్చుకుంటారు. భూములు రాసిచ్చేవాళ్ళు భూములు రాసిస్తారు, ఇళ్ళు రాసిచ్చేవాళ్ళు ఇళ్ళు రాసిస్తుంటారు. కానీ ప్రతిసారి మనం అక్కడికి పోయినప్పుడు మామూలుగా ప్రతి ఒకటి ఉంది ప్రాధాన్యత, వడిబియ్యము పెట్టటం అనేటువంటి ఆనవాయితీ ఉన్నది. ప్రతి 3 సంవత్సరాలకు ఒక్కసారి, ప్రతి సంవత్సరానికి ఒక్కసారి పెట్టవచ్చు. ప్రతి సంవత్సరము పెట్టేటువంటి శక్తి లేని వాళ్లకు, శక్తి ఉండదు అని కాదు కానీ సరే లేని ఏ కారణం చేతనైనా కొంచెం చేయలేకపోతే ఇబ్బంది ఎందుకు అనే ఉద్దేశంతో 3 ఏళ్లకు ఒక్కసారి, 5 సంవత్సరాలకు ఒక్కసారి మామూలుగా ఇది చేస్తుంటాం.
అలా ఒడి బియ్యము పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మ, ఒడిలో బియ్యం అన్నీ కూడా నింపుకున్న తర్వాత అలా బయటికి వెళ్ళి మళ్ళా వచ్చి ఆమె ఒడిలో ఉండేటువంటి బియ్యంలో ఒక 3 సార్లు ఇలా తీసి మనకు పెట్టి వెళుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ధాన్య వృద్ధి, ధాన్యలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా ఉండునుగాక అని ఆడపిల్ల ఆశీర్వచనము ఇంటికి తన సోదర సోదరీమణులకు మేలు జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిరంతరము నాకు ఇలాగే పెడుతూ ఉండాలి, మీకు అలా కలిసి వస్తుండాలి. ఆమెకు పెట్టాలి అంటే వాళ్ళ దగ్గరికి రావాలి కదా, వాళ్ళకు ఉండాలి కదా, వాళ్ళకు బాగా పంటలు పండాలి కదా.
అవును. హ్మ్. అవును.
పూర్వము పంటల మీద ఎక్కువగా ఆధారపడి ఉండేటువంటి జీవితాలు కాబట్టి ధాన్యము అనేటువంటిది ఉంటే ధాన్యాన్ని సొమ్ముగా చేసుకోవడం జరిగేది.
ఆధారపడేవాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
అందువలన అలా ఒడి నింపి పంపించేటువంటి ఆనవాయితీ.
హ్మ్.
ఇప్పుడు కూడా దీనికి ఒక చిన్న విధానము ఉన్నది.
హ్మ్.
ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో మనకు మేలు జరగాలి అని గనక అనుకున్నప్పుడు
హ్మ్.
శ్రావణమాసం అమ్మాయిలు పుట్టింటి నుంచి ఏమి తెచ్చుకుంటే మంచిది అని మీరు అడుగుతున్నప్పుడు ఎక్కువ శాతము పసుపు కుంకాలు ఇంట్లో పసుపు కుంకుమ పెట్టించుకొని గాజులు వేసుకొని చేతి నిండా ఇంటికి రావటం అనేటువంటిది, వీళ్ళ ఇంటికి రావడం అనేది ఒక ఎత్తు అయితే, ఆమె బయలుదేరి వెళ్ళేటువంటి రోజు ఎప్పుడైనా మన ఇంటి ఆడపిల్ల మన ఇంటి నుంచి అత్తవారింటికి వెళుతుంది అనేటువంటి రోజు మన ఇంటి ప్రధాన గడపకు ఆమె చేత పసుపు బాగా పట్టించి కుంకుమ బొట్టు పెట్టి పంపించేస్తే ఇక్కడ మనకు మంచిది, ఆమె ఇంటికి మంచిది అనేటువంటిది గుర్తుంచుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
దీని వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
హుహు.
అన్ని రకాల ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, వరలక్ష్మి, సంతానలక్ష్మి, అందరు లక్ష్ములు మనకు వస్తారు.
హ్మ్. రైట్.
ఊరికి వెళ్ళేటువంటి రోజు, ఈ ఊరు ఈరోజు ఆమె ఊరికి వెళుతుంది, ఇంటి ఆడపిల్ల ఊరికి వెళుతుంది అనేటువంటి రోజు ఆమె ఉదయాన్నే లేచి వెళుతూ ఉండేటువంటి ఇంటి గడప అంటే మళ్ళీ రావాలి, మళ్ళీ ఆమె మళ్ళీ పెడుతూ ఉండాలి, చెయ్యాలి అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆమె గనక అలా గనక మన ఇంటి గడపకు గనక ప్రధానమైనటువంటి ముఖద్వారము ఆ గడపకు గనక ఆమె చేత పసుపు పట్టించి చేసి ఎప్పుడైతే చేస్తామో చాలా మేలు జరుగుతుంది ఈ పుట్టినింటి వాళ్లకు.
హ్మ్.
తద్వారా ఆమె అత్తవారింటికి కూడా మేలు జరుగుతుంది అనేది గ్రహించాలి.
కూడా మంచి జరుగుతుంది.
పుట్టినింటికి వెళ్ళినప్పుడు ఎవరైనా పసుపు కుంకాలు గాజులు తెచ్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇక లేనిపోనివన్నీ ఇగో ఇది చేస్తే మంచిది, అది చేస్తే మంచిది అనేటువంటిది కాదు, కానీ ఆమె మనస్ఫూర్తిగా అలా చేసుకోవాలి.
అని చెప్తూ ఉంటారందరూ. అవును.
ఇంకా కొంచెం ఏమిటి అంటే ఒక 5 ఖర్జూరపు పళ్ళు ఆడపిల్ల చేత గనక కొనిచ్చుకొని అక్కడ ఇంట్లో పెట్టుకున్నారు అంటే లక్ష్మీప్రదము. తర్వాత మళ్ళీ ఆమెకే ఇస్తూ ఉంటాము కాబట్టి అది వృద్ధి చెందుతూ ఉంటుంది.
ఓకే.
పూర్వం అంతా కూడా మనకు ఈ పళ్ళు ఇవన్నీ విరివిగా దొరికేటివి కాదు.
అవును అవును.
అందుకనే మనం పురోహితులందరూ కూడా ఖర్జూర పళ్ళు ఉంటే అన్ని రకాల పళ్ళు ఉన్నట్టే లెక్క.
చాలా అంటే చాలా చక్కటి వివరణ గురువుగారు. ఇక మీరు ఇక నుంచి మీ ఇంట్లో ఆడపిల్లలు వెళ్తూ ఉంటే ఏం చేయాలి అనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది ఈ వీడియో ద్వారా. చక్కగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఇంటికి చేరాలి ఇలాంటి విషయాలు కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. జ్యోతిష్యానికి వాస్తుకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.